Hi viewers, seriously ఈ లిప్ studs వెనకాల అటాచ్ చేసిన చూడండి, అవి చెవి దుద్దులు, చెవి కమ్మలు, అవి కొనుక్కోవడానికి సార్ ఏమనుకోవద్దు, ఓ పనికి మళ్ళిన దానికి. ఎందుకంటే 1,20,00,000 వర్తున్నటువంటి వాళ్ళ అమ్మ నగలు, మెడలో వేసిన హారాలు, ఓరి దేవుడా, అది చూసినటువంటి ఎవడైనా సరే బంగారం అని అనుకుంటాడు. ఈ ఎర్రి బాబుల దట పిచ్చిదనుకున్నాడు. అవన్నీ పిచ్చివి. ఇప్పుడు నేను ఏవైతే ఈ చెవి కమ్మలు, లిప్ studs అనుకుంటున్నాను, అవి పిచ్చివే కదా, మా అమ్మ కూడా అలాగే పిచ్చి కొన్ని దాచిపెట్టుకుంది అనుకుని వెళ్ళి 60 యువాన్లు, మన కరెన్సీ రూపాయి, చైనా కరెన్సీ యువాన్ అంటారు, then అమ్మేసింది. 60 యువాన్లు అంటే ఎంత మన కరెన్సీలో 12.70 అంటే 720 రూపాయలు. వాళ్ళ యువాను మన 12 రూపాయలకి సమానం. బేసికల్లీ వాటి వర్త్ ఎంత? 1 మిలియన్ అంటే 1 మిలియన్ యువాన్లు అంటే 1,20,00,000. 1,20,00,000 వర్తున్నటువంటి వాళ్ళ అమ్మ నగలని మార్కెట్లో వెళ్ళేసి 60 యువాన్లకు అమ్మేసింది. ఆ వచ్చిన వాటితో చక్కగా లిప్ studs కుట్టించుకుంది, చెవి పెట్టేసుకుంది, వెళ్ళింది ఇంటికి. ఎక్కడవే నీకు ఇవన్నీ అడిగితే అప్పుడు చెప్పింది సావుకు సల్లగా, నీ ఉన్నాయి కదా గిల్ట్ నగలు, అవి ఇది చేశాను. సౌండ్ లేదు ఇక వాళ్ళ అమ్మకైతే. ఇమీడియట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు అడిగారు, సేమ్ అదే ఆన్సర్ చెప్పింది. బంగారము నకిలీ నీకు తేడా తెలియదు అన్నారు. ఏమో నాకు అవన్నీ తెలియదు, నేను పెదవులు కుట్టించుకున్నకుండా కుట్టించుకున్నా అంతే. ఎక్కడ చూపెట్టా తల్లి అన్నారు. తీసుకెళ్ళారు, చూపెట్టింది. రేయ్ ఉన్నాయా అన్నారు. ఉన్నాయి సార్ అన్నాడు. హీరా బాబు అన్నాడు. ఇచ్చేశాడు, వాడిని వదిలేశారు. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? దయచేసి విలువైనటువంటి వస్తువులు పిల్లల దరిదాపులు కూడా రానియకండి. ప్రమాదకరమైన వస్తువులు దరిదాపులు ఉండేయకండి, విలువైన కూడా దరిదాపులు ఉండేయకండి. It's my sincere request. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఏది విలువైంది, ఏది పనికిరాంది, ఏది నకిలీ, ఏది పనికి తేడా తెలియకుండా పోతున్నారు. నిజంగా ఈ జనరేషన్ పిల్లలకి దండం, తప్పుగా అనుకోవద్దు. పిల్లల్ని కనకుండా ఉన్న వాళ్ళు చూశారు, వాళ్ళు నిజంగా అదృష్టవంతులు. పిల్లల్ని కన్నోళ్ళు ఉన్నారు కదా, జాగ్రత్తగా పిల్లల్ని అయితే పెంచండి. పెళ్లి చేసుకుని ఉన్నారు చూసారా, వాళ్ళకి సూపర్ అనమాట. సో నేను ఆ కేటగిరీ. రోజు వస్తున్న వార్తలు చూస్తుంటే భయం వేస్తుంది.